దేశం కోసం చేసిన ప్రతీకారం రక్తంతో కాదు, తెలివితో రాసిన చరిత్ర. ఈరోజు మనం చెప్పుకోబోయేది ప్రపంచం ఊహించని ఒక రహస్య ఆపరేషన్ గురించి. ఒక సినిమా కథలా అనిపించినా ఇది నిజం. ఇది DHURANDHAR. DHURANDHAR అంటే ఎవరు, ఏమిటి? DHURANDHAR ఇది ఒక వ్యక్తి పేరు కాదు, ఇది ఒక ఆపరేషన్ పేరు కూడా కాదు. ఇది ప్రభుత్వానికి కూడా పూర్తిగా తెలియని అత్యంత గోప్యమైన స్ట్రాటజీ. ఇది RAW ప్లస్ పారా SF కలిసి రూపొందించిన ఒక అదృశ్య ప్రతీకారం మిషన్. ఇది ఎప్పుడు మొదలైంది? ఎవరికి తెలిసింది? అసలు ఎప్పుడు ముగిసింది? ఏదీ పబ్లిక్కు తెలియదు. కాని యూరీ దాడి తర్వాత DHURANDHAR అనే నీడ దాడి చేసి మాయమైంది. యూరీ అటాక్ భారతదేశం కోపం మరిగిన రోజు. 2016 సెప్టెంబర్ 18 తెల్లవారుజామున యూరీ ఆర్మీ బ్రిగేడ్ హెడ్ క్వార్టర్స్పై పాక్ ఉగ్రవాదులు దాడి చేశారు. 19 మంది భారత సైనికులు అమరులయ్యారు. దేశం ఒక్కసారిగా కుదిలిపోయింది. ప్రతి ఇంట్లో కోపం, ప్రతి హృదయంలో కన్నీరు. ఢిల్లీ అత్యవసర గోప్య మీటింగ్. నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్: ఇది యుద్ధానికి ప్రలోభపెట్టే ప్రయత్నం కాదు, ఇది సూటిగా చేసిన దాడి, సమాధానమివ్వాలి. రా చీఫ్: సాధారణ దాడి కాదు, ఊహించని దెబ్బ కావాలి. ఆర్మీ చీఫ్: అంటే మనల్ని మించిపోయే ఓ మిషనా? ఆనవత్త. ఆపరేషన్ పేరు DHURANDHAR. The preparation కమాండోలు సెలెక్టెడ్. దేశం ఊపిరి బిగబట్టి నిద్రపోతున్నప్పుడు 23 మంది పారా SF కమాండోలు 7 రోజులపాటు రహస్యంగా ట్రైనింగ్ పొందారు. వారి లక్షణాలు: 36 గంటలు నిద్రలేకుండా పనిచేసే సామర్థ్యం, రాత్రిలో సూంచం శబ్దంతో కదలడం, 300 మీటర్ల దూరంలో శత్రువును ఛేదించే స్నైపర్ నైపుణ్యం, రిటర్న్ ఆప్షన్ లేదు అనే మెంటల్ ప్రిపరేషన్. కమాండర్స్ లైన్: ఈసారి బుల్లెట్ వాళ్ల నేలమీద పేలాలి. India's secret entry into Pakistan. September 28 రాత్రి. మబ్బులతో కప్పుకున్న ఆకాశం, పొగమంచు, సరిహద్దు నిశ్శబ్దం. కమాండోలు మూడు వేరువేరు మార్గాల్లో పాక్ టెరిటరీలోకి ప్రవేశించారు. 50-70 అడుగుల లోతైన లోయల మీదుగా శత్రువు నజరుకే పడకుండా. శత్రువు క్యాంప్స్ చుట్టూ బాంబులమర్చారు. సిగ్నలిచ్చేంతలో ప్రపంచం చూసిన అతి వేగవంతమైన ప్రతీకారం ప్రారంభమైంది. Operation DHURANDHAR the strike. కేవలం 2:30 AM నుండి 3:10 AM వరకు నాలుగు లాంచ్ ప్యాడ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. పాకిస్తాన్ టెర్రరిస్ట్ మౌలిక వ్యవస్థ 40 నిమిషాల్లో నేలమట్టమైంది. Commander: Mission accomplished, returning home. India returns before Pakistan wakes up. వారి ఆపరేషన్ పూర్తయ్యేసరికి పాకిస్తాన్ ఇంకా నిద్రలోనే ఉంది. దేశం గర్వపడిన ఉదయం. India conducts surgical strike. Pakistan shocked. A new bold India emerges.
ఈ ఆపరేషన్ తర్వాత ప్రపంచం భారతదేశాన్ని కొత్త కోణంలో చూసింది. మనం సహనం కోల్పోతే రణరంగమే సమాధానం అన్న సాక్ష్యం. హీరోలు సినిమా తెరపై కాదు, దేశ సరిహద్దులపై ఉన్నారు. వాళ్లవల్ల మనమీనాడు శాంతిగా నిద్రపోతున్నాం. ఇది ధైర్యం, ఇది ప్రతీకారం, ఇది భారతదేశం. జై హింద్.